అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మన కష్టాలు ముగిసే ముందు విశ్వం మనకు పంపే ఏడు ముఖ్యమైన సంకేతాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది జాగ్రత్తగా చివరి వరకు వింటే అవి ఏంటి, ఆ సంకేతాలు ఏంటో ఖచ్చితంగా మీకు అర్థమవుతాయన్నమాట. మనిషి జీవితం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని రోజులు చీకటిలా సమస్యలు, కష్టాలు, బాధలు మనసును నలిపేస్తాయి. కానీ ప్రతి చీకటి శాశ్వతం కాదు. అలానే ప్రతి కష్టానికి కూడా ఒక కొత్త వెలుగు అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. జీవితంలో కష్టం తొలగి సంతోషాలు, మీరు ఆశిస్తున్న ఫలితాలు, మీ జీవితం మారుతుంది అని చెప్పడానికి విశ్వం మీకు కొన్ని సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇవి కనుక మీకు కనిపిస్తే అవి వార్నింగ్ అని అనుకోవద్దు. అవి కొత్త ఆహ్వానం, మీ జీవితానికి ఆనందాలను అందించే సంకేతాలు. మీ జీవితం ఇప్పుడు కొత్త దశలోకి ఆరంభమవబోతుంది అని అర్థం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు వింటే మీకే మంచిది. అందులో ఒకటి, మరి విశ్వమిచ్చే ఆ సంకేతాలు, సూచనలు ఏంటో తెలుసుకోవాలి అంటే చివరి వరకు వీడియోని వినాల్సిందే కదా. ఆఖరి సంకేతం అనేది చాలామందిలో మనసుని కదిలించే ఆశను, మీలో ధైర్యాన్ని నింపుతుంది. ఇప్పటి వరకు నిరాశతో ఉన్న మీ జీవితంలో ఒక గొప్ప వెలుగుని, అలానే ప్రశాంతతను కూడా నిలుపుతుంది. ఇక మీ కష్టాలు ముగుస్తున్నాయని చెప్పడానికి ఎలాంటి సంకేతాలను మీకు విశ్వం అందిస్తుందో విందామా? ఒక లోతైన శ్వాసను తీసుకుని వదలండి. మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని మీకోసంగా చెప్పబోయే ఈ రహస్యాలను జాగ్రత్తగా గుర్తించండి. మొదటిది, మీకోసం కొత్త అవకాశాలు తలుపు తట్టడం. అది ఎలా అంటే అనుకోని కాల్స్, ఒక కొత్త వ్యక్తి, ఒక చిన్న పుస్తకం, ఇలా ఏదో ఒక రూపంలో మీరు వెతుకుతున్న విషయాలకు సంబంధించి దొరకడం. మీకు కొంచెం కూడా ఊహించని అవకాశాలు ఎదురుపడుతూ ఉంటాయి. అంటే విశ్వం మీకు ఇస్తున్న సంకేతాన్ని గుర్తించాలి. ఇక రెండవది, ఒంటరిగా ఉండాలని కోరిక. ఇప్పటి వరకు గుంపులుగా జీవించిన మీరు సైలెన్స్ని వెతుక్కుంటారు. బయట సౌండ్స్ కన్నా లోపల ఇన్నర్ వాయిస్ ఎక్కువగా మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దీన్ని చాలామంది ఒంటరితనంగా ఉండడానికి డిప్రెషన్గా భావిస్తూ ఉంటారు. కానీ అస్సలు కాదు. అది విశ్వం మీకు చెప్పే గాఢమైన మాట. మీ ఆత్మశక్తి నుండి వినడం కోసం మీలో ఒంటరిగా ఉండాలి అనే ఆలోచన కలుగుతుంది. ఇలా మీలో కూడా జరుగుతుంది అంటే విశ్వం మీ కష్టాలను తీర్చబోయే ముందు మీకు ఇచ్చే సంకేతం. అలానే మీ కష్టాలకు మార్గాలను కూడా ఒంటరితనం నుండి మీరే గ్రహించగలుగుతారు. ఇక మూడవది, సంకల్ప బలంగా పనిచేయడం. మీరు ఒక ఆలోచన పెట్టగానే వెంటనే దాని ఫలితాన్ని పొందుతారు. వెంటనే మీకు అనుకూలంగా ఫలితాన్ని రావడం చూస్తారు. వెంటనే రెస్పాన్స్ వస్తుంది. ఒక చిన్న నిర్ణయం పెద్ద కోఇన్సిడెంట్గా ఏర్పడుతుంది. కానీ దీన్ని మీరు యాదృచ్ఛికం అనుకుంటారు. కానీ ఇది మీ సంకల్ప శక్తి. ఇది విశ్వం మీకు స్పష్టంగా చెబుతున్న సంకేతం. నీ మాట, నీ ఆలోచన, నీ సంకల్పం ఇవే నీ భవిష్యత్తుగా మారుతున్నాయని విశ్వం నీకు తెలియబరిచే సంకేతం.
ఇక నాలుగవది, పాత సంబంధాలు, అలవాట్లు దూరం అవ్వడం. ఇది కూడా విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే. ఇప్పటి వరకు మీరు ముఖ్యమైన వ్యక్తులుగా అనుకుంటున్న వారు మీకు దూరం అవుతారు. మీరు విడిచి ఉండలేని అలవాట్లను మీరుగా విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. ఇవి డిస్ట్రక్షన్ కాదు, ఇది కొత్త కన్స్ట్రక్షన్. విశ్వం కొత్త మార్గాలను అందివ్వడం కోసం పాత మార్గాలను మోసేస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంకేతం ఎదురైతే బాధపడుతూ ఉండొద్దు. ఇవి విశ్వం మీ జీవితం మార్పు కోసమే ఇలాంటి పరిస్థితులను ఏర్పరుస్తుంది. అందుకే ఇది కూడా విశ్వం ఇచ్చే సంకేతాల్లో ఒకటి. ఇక ఐదవది, మీలో చిన్న చిన్న విషయాల్లో కూడా మార్పు రావడం. నిన్నటి వరకు మీకు ఎంతో కోపం, చిరాకు తెప్పించే మాటలు ఇప్పుడు మీకు గాలి మాటల్లా అనిపిస్తాయి. అలాంటి సమస్యలు మిమ్మల్ని కదిలించలేము. ఇది విశ్వం మిమ్మల్ని శాంతి స్థితిలోకి నడిపిస్తున్న సంకేతం. దీని గురించి పతంజలి యోగం ఒక మాట చెబుతుంది, చిత్తవృత్తి నిరోధ అని. అంటే మనసు వశమవుతున్నప్పుడు కొత్త దశ మొదలవుతుంది అని. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న మాటలు మిమ్మల్ని తాకకుండా ఉండి మీ మనసు ప్రశాంతంగా మారుతుంది అంటే ఇది విశ్వం మీ జీవితం మారబోతుంది అని చెప్పే సంకేతాల్లో ఒకటి. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక ఆరవది, లోపల నుండి అనిర్వచనీయమైన శాంతి కలగడం. మీ సమస్యలు ఏమీ తీరకపోయినా సరే మీలో ఒక కారణం లేని ఆనందం ఏర్పడుతుంది. ఇది అవివేకని, కొత్త జీవన దశలోకి అడుగు పెడుతున్నారు అని విశ్వం మీకు చెబుతుంది. ఏడవది, కొత్త ఆలోచనలు, కొత్త దిశలు. ఇప్పటి వరకు మీరు ఒక దిశలో జీవించారు, కానీ అకస్మాత్తుగా మీ అంతరాత్మ చెబుతుంది ఇంకా గొప్పది మీరు చేయాల్సి ఉంది అని, ఇంకా మీరు వెళ్లాల్సింది వేరే మార్గం ఉంది అని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది కేవలం మనసులో కలిగే సాధారణమైన ఆలోచన అయితే కాదు, ఇది విశ్వం నుండి వస్తున్న సంకేతం. ఫ్రీక్వెన్సీ మారినప్పుడు మీలో కొత్త ఆలోచనలు కలుగుతాయి. అందుకే మీరు కలలు కన్నవి, మీరు ఊహించనివి మేనిఫెస్టో అవబోతున్న పిలుపులు ఇవి. ఈ సంకేతాలు మీకు ఎదురవుతున్న కష్టాలు మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మిమ్మల్ని ధైర్యవంతులుగా మార్చడానికి. ఇలాంటి సంకేతాలు మీకు కనిపించినప్పుడు ఇవి ఒక డివైన్లా ఆహ్వానించండి. నీలోని ఆత్మశక్తిని నమ్మితే విశ్వం నీకు అద్భుతమైన దారులను ఇస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. నేను దేనికి భయపడను, వెనకడుగు వేయను, నా కొత్త జీవన దిశను విశ్వంతో కలిసి స్వాగతిస్తానని. విశ్వానికి ఇప్పుడే మీ మాటగా చెప్పండి. విశ్వం అందించే అవకాశాలను, దారులను అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే, నేను సిద్ధమే అని మీకు మీరే ధైర్యం ఇచ్చుకుంటే జీవితం ఖచ్చితంగా మారుతుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.